Hi hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనం వివిధ దినపత్రికలు వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు currentaffairs సంబంధించి తదితర విషయాలను అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే దరఖాస్తుల జోరు, పరీక్షకు రారు, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థుల విచిత్ర వైఖరి, ఉద్యోగ ప్రకటనల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూపులు, నోటిఫికేషన్ వెలువడగానే ఉత్సాహంగా దరఖాస్తులు, వందల్లో ఉద్యోగాలు, లక్షల్లో దరఖాస్తులతో తీవ్ర పోటీ, సుదీర్ఘంగా సాగే భర్తీ ప్రక్రియ, పరీక్ష వాయిదాలతో అభ్యర్థుల్లో నిరుత్సాహం. దీనితో అర్హత పరీక్షకు పెద్ద సంఖ్యలో గైర్హాజరవుతున్న అభ్యర్థులు. గతేడాది జరిగిన Group four పరీక్షకు హాజరు శాతం వచ్చేసి ఎనభై పాయింట్ రెండు శాతం. అదేవిధంగా ఈ ఏడాది జరిగిన గ్రూప్ టూ పరీక్షకు హాజరైంది నలభై ఐదు శాతమే. ఇతర పరీక్షల విషయంలోనూ ఇదే పరిస్థితి అంటూ ఇక్కడైతే మనకు ప్రధాన వార్త రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి గ్రూప్ వన్కి సంబంధించిన ఉన్న పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ, Group-four సంబంధించిన పోస్టుల వివరాలు ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి హాజరు వచ్చిన దరఖాస్తులు, గైర్హాజరైన వారు, హాజరైన వారు యొక్క వారి పర్సంటేజ్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉద్యోగాల్లో పడుతున్నప్పుడు అయితే వేల వేల లక్షల సంఖ్యలో అయితే మనకు మనకు అప్లికేషన్స్ అయితే దరఖాస్తులు అయితే రావడం జరుగుతుంది. సో వన్స్ అక్కడికి వచ్చిన తరగతికి ప్రక్రియలో ఏమవుతుందంటే, సో ఆ నోటిఫికేషన్కి ఎగ్జామ్కి మధ్య చాలా సమయం ఉండడం, పలుమార్లు ఎగ్జామ్ అయితే మనకు కండక్ట్ చేయకపోవడం వివిధ కారణాల వల్ల, సో కోర్టుకి ఎక్కడం వల్ల అయితే అభ్యర్థులు ఆ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు మరి ప్రిపరేషన్లో ఉంటే పర్లేదు, కానీ ఇక్కడ అభ్యర్థులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. సో ఏ కారణాలు ఉంటే అప్లై చేసుకునేటప్పుడు ఉన్న ఉత్సాహం పరీక్ష రాసేటప్పుడు లేకపోవడం ఇక్కడ గమనార్హం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ మరొకరు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుంది, జనం ఏమనుకుంటున్నారు అనేది అయితే మనకు ఇక్కడ మనకు సోర్స్ వచ్చేసి గ్లోబల్ మార్కెట్ రీసెర్చ్ సంస్థ ఇప్సాస్ నుంచి అయితే మనకి ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ శాతాల్లో అయితే పర్సంటేజ్ పరంగా ప్రపంచవ్యాప్తంగా సగటు ఉష్ణోగ్రతలు అయితే ఎనభై శాతం పెరగనున్నట్టు ఇక్కడ మనకైతే ఇక్కడ సోర్స్ ఆధారంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఆదాయం కన్నా ధరలు బాగా పెరుగుతాయి. సో ఆదాయం మీన్స్ శాలరీస్ అవి ఇవి ఏం పెరిగాయి. సో మనం వాడే నిత్యావసర సరు సరుకుల ధరలు కానీ ఎవ్రీథింగ్ అయితే పెరగనున్నాయి. అదేవిధంగా చాలా ఉద్యోగాలను ఏఐ రీప్లేస్ చేస్తుంది. ఇప్పటికే ఏఐ ప్రభావం అయితే చాలా వరకు అయితే పడుతుంది. సో అది ఒక IT వల్ల అయితే వాళ్ళకైతే తెలుసు. సో ఏఐ సంబంధించి అదే డ్రైవింగ్ కూడా వివిధ కంట్రీస్లో అయితే ఏఐ ఆధారంగానే డ్రైవ్ చేయడం, సో వాళ్ళకు మనకైతే ఎంప్లాయ్మెంట్ అనేది రీప్లేస్ చేస్తుందని ఇక్కడ సులువుగా మనకు అర్థమవుతుంది. ఇంకా కొత్త వైరస్ పుట్టి మానవాళి పాలిట మహమ్మారిగా మారుతుంది. సో కరోనా ఇచ్చిన డోసు మనకి ఇంకా మామూలుగా లేదు, అదే కోలుకోలేకపోతున్నాయి దేశాలు. సో ఇప్పుడు ఇంకా కొత్త వైరస్ అంటే చూడాలి. అదేవిధంగా ఇంకా దేశ ప్రజల ఒకరి పట్ల మరొకరు మరింత సహనంతో వ్యవహరిస్తారు. అదేవిధంగా ఉక్రెయిన్ యుద్ధం అంతమవుతుంది, దేశ ప్రజలు ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుంది ఈ పరంగా. అదేవిధంగా పశ్చిమాసియాలోని ఉద్రిక్తలు చల్లారుతాయి.
ఇక నేటి నుండి ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ విధుల్లోకి. సో దేశంలో ఎక్కడా లేని విధంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పించాం. బాధ్యతగా పనిచేస్తే మరిన్ని అవకాశాలు ఉంటాయి. ఈ ప్రయోగం ఫలిస్తే వివిధ రాష్ట్రాలు ఇదే బాటలో సివి ఆనంద్. సో ఇక్కడైతే మనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో కమాండ్ కంట్రోల్ సెంటర్లోకి ట్రాఫిక్ శిక్షణ పొందిన ట్రాన్స్జెండర్లు అయితే మన చిత్రంలో చూడొచ్చు. ఏం చక్కగా ట్రైనింగ్ అయ్యే వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ విధులను సో వాళ్ళు నిర్వర్తించి వాళ్ళ యొక్క ఇదివరకున్న జీవితాన్ని వాళ్ళు వదిలేసి ఇప్పటి నుంచి నూతన జీవితాన్ని గడపాలని వారి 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 యొక్క విధుల్లో వారు మంచి పేరు సంపాదించుకోవాలని మంచి ప్రతిభ కనబరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకు శారీరక మార్పుల కారణంగా ట్రాన్స్జెండర్లు కుటుంబ సభ్యులు సమాజం చిన్న చూపు చూస్తున్న నేపథ్యంలో వారికి తగిన అవకాశాన్ని కల్పిస్తూ వారి ప్రతిభ చూపాలని హైదరాబాద్ సిపి ఆనంద్ అన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శిక్షణ పొందిన ట్రాన్స్జెండర్లు ఈ విధంగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకుల జాబితాను విడుదల, జాతీయ స్థాయిలోకి విఐటికి ఒక ఎనిమిదవ ర్యాంక్ అయితే రావడం జరిగింది. అత్యున్న అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాలు, విలువలు, ప్రతిభ పాఠవాలతో కూడిన విద్యను అందించడంలో సుస్థిరత్వాన్ని కలిగిన విశ్వవిద్యాలయాల్లో వేలూరులోని విఐటి యూనివర్సిటీకి జాతీయ స్థాయిలో ఎనిమిదవ ర్యాంక్ అయితే సంపాదించుకుంది. ఇటీవల world university ranking sustainability two thousand twenty five పేరిట థర్డ్ ఎడిషన్ క్యూఎస్ జాబితాను విడుదల చేసింది. భారతదేశం సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పదకొండు పదిహేడు వందల నలభై నాలుగు విద్యా సంస్థలకు గాను వేలూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మూడు వందల తొంభై ఆరవ ర్యాంక్ అయితే సంపాదించింది. ఇక్కడ డెప్త్ అయితే అవసరం లేదు. సో ఇక్కడ ఖాళీలపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, నిరుద్యోగుల సదస్సులో ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. సో ఉద్యోగ ఖాళీలపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. సో బీసీ భవన్లో ఆదివారం బీసీ యువజన సంఘం అధ్యక్షుడు జిల్లపల్లి అంజీ, నిరుద్యోగులు జేఏసీ చైర్మన్ వెంకటేష్ అధ్యక్షతన నిరుద్యోగుల సదస్సు అయితే నిర్వహించడం జరిగింది. ఇంకా అదేవిధంగా చూసుకుంటే దేశం విదేశం మోడీకి కువైట్ అత్యున్నత పురస్కారం the order of Mubarak Al కబీర్ను అందుకున్న ప్రధాని మోడీ చిత్రంలో చూడొచ్చు. అదేవిధంగా ఆ దేశ ఎమీర్ చేతుల మీదుగా ప్రదానం, ద్వైపాక్షిక సంబంధాలపై ఇరువురి నేతల సమావేశం, IT, pharma, రక్షణ రంగాలపై చర్చ. సో ఇక్కడ మీరు గుర్తుకు పెట్టుకోవాల్సింది ఏంటంటే the order of Mubarak Al కబీర్ను అందుకున్న ప్రధాని మోడీ. సో ఒక దేశం అంటే మనకు కువైట్, కువైట్ నుంచి ఇక్కడ చూసుకు కువైట్ పర్యాటక విజయవంతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు రోజుల కువైట్ పర్యటన ముగించుకొని ఆదివారం అర్ధరాత్రి అక్కడి నుంచి బయలుదేరి ఇండియా చేరుకున్నారు. ఈ మేరకు పర్యటన గురించి ట్విట్టర్లో ఆయన వివరించారు. కువైట్ పర్యటన విజయవంతమైంది. రెండు దేశాల మధ్య సహకారం అభివృద్ధికి కీలక ముందడుగు పడింది. ద్వైపాక్షిక బంధం మరింత బలపడనుంది. కువైట్ ప్రభుత్వం అక్కడి ప్రజలు ఆప్యాయతకు ధన్యవాదాలు. సెండ్ ఆఫ్ ఇచ్చేందుకు వచ్చిన కువైట్ పీఎంకు thank you. Information technology, pharmaceutical, fintech, infrastructure and security రంగాల్లో సహాయ సహకారాలు అందిపుచ్చుకోవడానికి నిర్ణయించాం అని మోదీ తెలిపారు. సో కాగా నలభై ఏళ్ల తర్వాత ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ గల్ఫ్ దేశ పర్యటనకు వెళ్ళడం గమనార్హం. సో ఇక్కడ ఏంటంటే ఏదున్నా కూడా టెక్నాలజీ ట్రాన్స్ఫర్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇవ్వడం కన్నా టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయడం, ఎంప్లాయ్మెంట్ని బిల్డ్ చేయడం వాటిపై మోడీ అయితే మరింత చురుకుగా అయితే దీని మీదనే పనిచేయడం జరుగుతుంది. ఇక గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యం మధ్యప్రదేశ్ రాజస్థాన్లో రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్న గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యంలో చిరుతపులులకు అనుకూల ఆవాసాన్ని ఏర్పాటు చేయాలని మధ్యప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. ఈ వన్యప్రాణుల అభయారణ్యం మధ్యప్రదేశ్కి వాయువ్యంలో మధ్యప్రదేశ్ రాజస్థాన్ సరిహద్దుల్లో ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మూడు వందల అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో గాంధీ సాగర్ను అభయారణ్యంగా ప్రకటించారు. ఈ అభయారణ్యం చంబల్ నది గుండా ప్రవహిస్తూ రెండు భాగాలుగా విభజిస్తుంది. ఇంపార్టెంట్ బర్డ్ ఆఫ్ బయోడైవర్సిటీ ఏరియాగా గుర్తించబడింది. సో ఈ అభయారణ్యంలో కొండలు, పీఠభూములు, గాంధీసాగర్ డ్యామ్ పరిహారిక ప్రాంతం అయితే ఉండడం జరిగింది. ఇదంతా అవసరం లేదు. సో ఇక్కడైతే గాంధీసాగర్ వన్యప్రాణుల అభయారణ్యం గురించి ఇన్ఫర్మేషన్ అయితే చదువుతుంది. మధ్యప్రదేశ్ రాజస్థాన్లోని రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉందని ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ మన currentaffairs కనుక చూసుకున్నట్లయితే జని జమిలీ ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును అధ్యయనం చేయనున్న సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీకి రాజస్థాన్ ఎంపీ పిపి చౌదరి నేతృత్వంలో వహించనున్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ రానున్న ఎగ్జామ్లో తప్పక అయితే బిట్స్ ఇందులో నుంచి పడతాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన స్పీకర్ ఓం బిర్లా ఈ నిర్ణయం తీసుకున్నారు. పిపి చౌదరి రాజస్థాన్లోని పాలి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాల చివరి వారం తొలి రోజు తన నివేదికను జేపీసీ పార్లమెంటుకు సమర్పించాలని గడువు అయితే విధించడం జరిగింది. So very very important current affair bit అండి. అదేవిధంగా ఇక్కడ భారత నౌకాదళానికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన stealth frigate, stealth destroyer and యుద్ధ నౌకలు అందాయి. సో ముంబైలోని Mazagon Dock Ship Builders Limited వీటిని నిర్మించింది. స్టెల్త్ ఫ్రిగేట్కు ఐఎన్ఎస్ నీలగిరి అని, డిస్ట్రాయర్కు జే ఐఎన్ఎస్ సూరత్ అని పేరు పెట్టారు. సో నీలగిరిని ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ కింద, సూరత్ను ప్రాజెక్ట్ ఫిఫ్టీన్ బి కింద నిర్మించారు. వీటి నౌకాదళానికి చెందిన వార్షిప్ డిజైన్ బ్యూరో డిజైన్ చేసింది. ఇక మలేషియా కేసులు, ఆ వ్యాధితో ముడిపడ్డ మరణాలను తగ్గించడంలో భారత్ గణనీయ పురోగతి సాధించాలని WHO malaria నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేర్కొంది. ఈ వ్యాధి ఎక్కువగా కనిపించే రాష్ట్రాల్లో కేసులను బాగా తగ్గించగలడంతో మలేరియా అధికంగా ఉండే high burden to high impact group నుంచి భారత్ ఈ ఏడాది బయటపడినట్టు నివేదిక వెల్లడించింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కొబ్బరి కనీస మద్దతు ధరను పెంచింది. మిల్లింగ్ కొబ్బరి ధర కింటాకు పదకొండు వేల ఐదు వందల ఎనభై రెండుగా, బంతి కొబ్బరి ధర బంతి కొబ్బరి ధరను పన్నెండు వేల ఒక వందగా నిర్ణయించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన జరిగిన మంత్రివర్గ సమావేశం ఇందుకైతే ఆమోదించడం జరిగింది.
SC వర్గీకరణ తర్వాతే కొత్త నోటిఫికేషన్లు. రాష్ట్రంలో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో SC వర్గీకరణపై అసెంబ్లీ బిల్లు ఆమోదం పొందాక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు సారీ ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. కాగా SC వర్గీకరణ అధ్యయనంపై కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ను నియమించిన విషయం తెలిసిందే. ఈ ఏకసభ్య సమావేశం ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. అయితే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో SC వర్గీకరణకు సంబంధించి బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు, ఈలోగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన tgpsc పటిష్ట విధానం రూపొందినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ను ముందుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి వెలువడే అవకాశం ఉన్నది. ఆరు వేల పోస్టులతో మరో మెగా డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత టెట్ నోటిఫికేషన్ వెలువడజేయగా జనవరి రెండు నుంచి ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. ఇక మార్చిలోపు గ్రూప్ టూ ఫలితాలు రాష్ట్రంలో ఈ నెల పదిహేను అంటే డిసెంబర్లో పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. మునుపటి విధంగా కాకుండా ప్రశాంతంగా జరిగాయి. ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామకాల పరీక్ష ఫలితాలు త్వరగా ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులను నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అఖిల భారత సర్వీసుల కోరం పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ తరహాలో tgpsc తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం ఢిల్లీ పర్యటనకు వెళ్ళింది. ఈ పర్యటన దేశంలో ఏటా పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ప్రముఖ ఏజెన్సీలు union union public service commission, chief information commission, staff selection commission, national testing ఏజెన్సీలతో సమావేశమై ఆయా ఏజెన్సీలు అనుసరిస్తున్న విధానాలను విధి విధానాలను అధ్యయనం చేశారు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించి సకాలంలో ఫలితాలు వెల్లడించే యాక్షన్ ప్లాన్ రూపొందించి త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. అదేవిధంగా ఇక్కడ విఆర్ఓ పోస్టులకు సంబంధించి విఆర్ఓఏ విఆర్ఓ పోస్టులకు సంబంధించి అయితే మనకు ఒకటైతే జిల్లా కలెక్టర్ గారికి, నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి రాసినటువంటి అయితే లేఖ వైరల్ కావడం జరిగింది. విషయం నూతనంగా తీసుకొచ్చే రెవెన్యూ చట్టం అమలు కొరకు నియమించబడే గ్రామ రెవెన్యూ అధికార పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులతో భర్తీ చేయడం గురించి మన ప్రజా ప్రభుత్వం ధరణి స్థానంలో నూతన రెవెన్యూ చట్టం తీసుకురాబోతున్నది అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ నేపథ్యంలో ఈ చట్టం గ్రామాలలో అమలు చేయడానికి ప్రతి గ్రామం ఒక రెవెన్యూ ఆఫీసర్ నియామకం కోసం చర్యలు తీసుకోవడం అనేది మా నిరుద్యోగులకు చాలా సంతోషకరమైన విషయం. గతంలో ఉన్న విఆర్ఓ, విఆర్ఏలను వివిధ శాఖలను నందు సర్దుబాటు చేసి వారి ఉద్యోగ భద్రత కల్పించారు. మరలా వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించడం వలన మరలా అవినీతికి ఆస్కారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నూతనంగా భర్తీ చేసే ఈ రెవెన్యూ ఆఫీసర్ నియామకం నందు పూర్తి స్థాయిలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పోస్టులను, సబ్జెక్టు కరెక్షన్ పోస్టులను రూల్ ఆఫ్ రిజర్వేషన్ వర్తింపజేసి నిరుద్యోగులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయగలరని మనవి. ఇట్లు నమస్కారంతో నిరుద్యోగ అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడైతే మనకు ఒక లేఖనైతే మనకు కలెక్టర్ గారికి అందజేయడం అయితే జరిగిందండి. ఇది ఇన్ఫర్మేషన్ అండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొన్ని ఇక్కడ నేనైతే award to P M Modi, Order of Druk Gyalpo Bhutan, Award of Honour Dominica, Order of Saint Andrew Russia, Order GCON Award వచ్చేసి Nigeria, Order of Zayed U A E, Order of Nile Egypt. ఇదైతే ఒకటైతే నేను డౌన్లోడ్ చేయడం జరిగింది. సో మీకు ఇంపార్టెంట్ అనుకుంటే ఇది ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి.